గాజువాక నియోజకవర్గం మింది గ్రామంలో జెడ్పీపీహెచ్ స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఆదివారం మింది హై స్కూల్లో ఘనంగా జరిగింది. ముప్పై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి పదవ తరగతి బ్యాచ్ విద్యార్థులు సుమారు అరవై మందికి పైగా పూర్వ విద్యార్థులు దేశ విదేశాల నుండి కార్యక్రమానికి హాజరు కాగా కొంతమంది తమ కుటుంబ సభ్యులతో వచ్చారు. ప్రతి ఒక్కరూ స్కూల్ రోజుల జ్ఞాపకాలను పంచుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ ఆత్మీయ సమావేశానికి అప్పటి ఉపాధ్యాయులు జగన్నాథం మాస్టరు దంపతులను, కె అప్పలరాజుల ప్రస్తుతం హెడ్ మాస్టర్ ఆంజనేయును ఆహ్వానించి శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేస్తారు. గతాన్ని గుర్తు చేసుకునే ఈ సందర్భం జీవితాంతం గుర్తుండిపోయేలా ఉందని ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం విజయవంతం అవడంలో ముఖ్య పాత్ర పోషించిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి గుండుబిల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత చిన్ననాటి మిత్రులను కలవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనుకోకుండా ఫ్రెండ్షిప్ డే అవ్వటం, ఈ రోజే గెట్ టుగెదర్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, రీయూనియన్ స్నేహాన్ని మరింత బలపరిచిందని, ప్రతి ఏటా ఈ మధురమైన కలయికను కొనసాగించే దిశగా ఆలోచిస్తే బాగుంటుందని ఆశిస్తున్నామన్నారు. అలాగే మాలో మా తోటి విద్యార్థులు సుమారు తొమ్మిది మంది స్వర్గస్థులైనారు. వారికి ఈ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ శ్రద్ధాంజలి ఘటించారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి మా జర్నలిస్ట్ మిత్రులందరికీ ముందుగా మా నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సుమారు ఈ స్కూల్ నుంచి ముప్పై ఐదు అంటే పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి బ్యాచ్ నుంచి మేము టెన్త్ క్లాస్ చదివి వెళ్ళిపోవడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు కలవటం, అది ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డే అవడం మాకు చాలా గర్వం. ఫ్రెండ్షిప్ డే అన్నది మేము అనుకోకుండా చేసుకున్న ప్లాన్ అది. మేము ముందు నుంచి రెండు డేట్లు అనుకున్నాం, కానీ ఫ్రెండ్షిప్ డే నాడు మూడో తారీఖు అనుకున్నాం, ఆగస్ట్ మూడు. అది లక్కీగా ఫ్రెండ్షిప్ డే అని తర్వాత తెలిసింది. ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేకి ప్రతి ఒక్కరు నాతోటి మిత్రులు అందరూ కూడా చాలా సహకార సహాయ సహకారాలు అందించారు. మేము ఫోన్ చేసిన వెంటనే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా మేమందరం నీతో పాటు ఉంటాం, ముందుకు ఉంటాం, నువ్వు తప్పకుండా ఈ కార్యక్రమం ముందుకు చెయ్యు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ముందుకు సాగు, మీ వెనకతైతే మేము ఉంటాం అని చెప్పినందుకు నా తోటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రూపకర్తలైనటువంటి పిలక త్రినాథ్, అలాగే సర్వేశ్వరరావు, చొక్క శ్రీనివాసరెడ్డి, మా సోదరుడు చొక్క శ్రీను నాకు బాగా ఏ సహకారాలు. ఆడవాళ్ళందరినీ, ఇంతమంది ఆడవాళ్ళందరినీ అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. మేము ఎక్కడో ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. వాళ్ళందరితో ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళి మీ నెంబర్లు అడగగానే వాళ్ళు కొంచెం సంకోచించేవారు. అంటే పరిస్థితులు అలా ఉన్నాయి, దాన్ని మనం ఏమన్నాం. అప్పుడు నేను ఏం చేశాను, నాకు ఎవరో ఒకరు ఆడవాళ్ళు దొరికితే బాగుంటుంది అనుకున్నప్పుడు గుంటూరు అంటారు నా క్లాస్మేట్ అమ్మాయి మాకు కలవడం జరిగింది. తను మాత్రం మా నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంతమంది రావడానికి ప్రధాన కారణం మాత్రం లేడీస్ రావడానికి ఆవిడే. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినట్టుగా మాస్టర్లకి అలాగే సోదరులందరికీ కూడా హృదయపూర్వక మా అపూర్వ కలయిక పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి బ్యాచ్ సోదరుల తరపున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Happy friendship day. Thank you.
All of them, like, they're giving an inspiration to the younger generations how to like how to maintain a friendship. And on this special day they all gathered. Since many days my dad has been excited about this incident, and he's gathering all his friends all the time. As a person he is in home, but his mind and brain is with his friends, and uh, he has been dreaming of to meet all these people. And uh, పిలవగానే అందరూ వచ్చారు. Thank you uncle. And మీరు కూడా చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈవెన్ లేడీస్, జెంట్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో దానివల్ల మాకేమనిపిస్తుంది అంటే ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళందరిలాగా పిలవగానే రావాలి, లైక్ ఇలా మీట్ అవ్వాలి, అకేషన్ ఉండాలి అని అనిపిస్తుంది. అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది వీళ్ళు అందరూ మళ్ళీ కలిసి. సో ఈ డే అంతా వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.
All ఇక్కడికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు, ఇప్పటి ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే మాస్టర్స్ కూడా. మాది నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ అండి. అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పటి ఈ రోజు ఇలా ప్రత్యేకంగా ఇలా కలుసుకోవడం అనేది చాలా అరుదైన సంఘటన. ఎందువల్లంటే ప్రజెంట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికి కూడా తెలియదు. కానీ అప్పటి విద్యార్థులు కొంతమంది గుండుబిల్లి శ్రీను గారు, నెక్స్ట్ చుక్కా శ్రీనివాసరావు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక ప్లాన్ చేసి ఈ రోజు ఇటువంటి ప్రోగ్రామ్ ని ఇలాగా జరిపించారండి. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు అందరినీ చూసి ఒకసారి అయితే మేము చాలా ఫాస్ట్ కి వెళ్ళిపోయాము. ఆ మెమరీస్ అలాగా జస్ట్ మేము కొంచెం రివైజ్ చేసుకుంటున్నాము. అప్పటి ఈ ప్రజెంట్ ఇప్పుడు పోలుస్తున్న విద్యా సంస్థలు, అప్పుడున్న విద్య చాలా డిఫరెన్స్ అండి. ఇప్పుడు జనరేషన్ ఫుల్లీ చేంజ్డ్ అండి. ఎందుకంటే కాన్సెప్ట్ ఏంటి, కంటెంట్ ఏంటి చాలా మారిపోయింది. అప్పటి విద్యా విధానము ఇప్పటి విద్యా విధానము చూస్తే చాలా తేడా ఉంది. అప్పటి విషయాలు అయితే మేము చాలా ప్రతి విషయాన్ని సీరియస్ గా తీసుకొని ఇలాగైనా చదవాలి, మాలో చాలా పోటీతత్వం ఉండేదండి అప్పటి విద్యార్థుల్లో. ప్రజెంట్ అయితే ఇప్పుడు అది కనిపించడం లేదు. జస్ట్ ఫర్ మార్క్స్, మార్క్స్ వస్తే చాలు అని పేరెంట్స్ ఒక దృక్పథంతో ఉన్నారు. What is the marks, what is the use of the marks? Marks ఏం చేసుకుంటామండి? కావాల్సింది కంటెంట్ పిల్లలకి. ప్రతి పేరెంట్ కూడా అది గుర్తించి పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలండి. అంతేగాని మార్క్స్ వస్తే చాలు, అది మా అబ్బాయి ఇలాగా అలాగ ఇన్ని మార్క్స్ కొట్టాడు. ఒక అమ్మాయి రీసెంట్ గా లాస్ట్ ఇయర్ టెన్త్ రిజల్ట్ లో Six hundred out of six hundred అండి. అంటే బీయింగ్ ఏ టీచర్, I'm teacher గా వర్క్ చేస్తున్నాను నేను. ఆ మాట చెప్పకూడదు. లాంగ్వేజెస్ లో hundred, how they government gave the full marks, we don't know that one. Real it's a bad thing. Languages లో ఎప్పుడు కూడా హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అనేది ఇవ్వడం జరగదు. కానీ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయండి. ఇది చాలా బాధాకరమైన విషయం. అలా అని మార్క్స్ కోసం మనం ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. What are what they are learning, the content, what is the accept, we have to think that one and we have to suppose and we have to give more energy to every student. Then only they, they get their achieve their goals, what not, they'll get everything. So that I appreciate all our uh, seniors, my friends to arrange this beautiful uh, arrangements and everything. Thank you, thank you so much.
Happy Friendship Day. మేము tenth nineteen ninety one batch. అయితే విన్నప్పటి నుంచి ఎవరెవరో ఎక్కడెక్కడ ఉన్నాము, కానీ మా ఫ్రెండ్స్ అందరూ అందరినీ గ్యాదర్ చేసి అందరినీ మమ్మల్ని అందరినీ కలిపారు. ఈ విషయం చాలా సంతోషకరంగా ఉంది. మీ అందరూ కూడా నెక్స్ట్ టైం కూడా ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you all.
తర్వాత ఇక్కడ కలవడం అనేది ఒక అపూర్వమైన సంఘటన, చాలా ఆనందంగా ఉన్నది. పాత మిత్రులందరినీ కూడా ఒక ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఆ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు అందరూ కూడా ఆ, రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత దీనికి ముఖ్యంగా ఒక గ్రూప్ క్రియేట్ చేశాడు ఆనాడు సర్వేశ్వరరావు అనే అబ్బాయి. అప్పుడు ఒక ఇరవై మంది ఉండేవారు. తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గుండెపల్లి శ్రీనివాసరావు కొంతమంది లేడీస్ ని కాంటాక్ట్ చేశాడు. దాన్ని నేను, చుక్కా శ్రీనివాసరావు అని, తర్వాత నాతో పాటు తిలక త్రినాథ్ రెడ్డి, తర్వాత చుక్కా శ్రీనివాసరెడ్డి, వాసు, మీ నలుగురం కలిపి ఎలాగైనా దీన్ని గెట్ టుగెదర్ చేయాలని ఒక ప్లాన్ మీద మొత్తం అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తేవాలనే ఉద్దేశంతో అందరినీ గ్యాదర్ చేసాం. గ్యాదర్ చేసి ఈ రోజు అనుకోకుండా ఫ్రెండ్షిప్ డే కూడా ఫ్రెండ్షిప్ డే కూడా తగిలింది. ఆ, దానికి గెట్ టుగెదర్ కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా ఎక్కడో ఉన్నారు, కొంతమంది చాలా దూరంగా ఉన్నారు ఫారెన్ లో. అలాగే మా మిత్రుడు ఎస్కే అలీ అని, షేక్ అలీ, తను కూడా ఉద్యోగరీత్యా రాలేకపోయినా తన ఇక్కడ గెట్ టుగెదర్ చేయాలనే ఉద్దేశంతో తను కూడా ముందుకు వచ్చి తన వంతుగా కొంత సహాయం చేశాడు ఇక్కడ. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంత ఇంత ఆనందకర విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ.